Abhiruchi.
Pesara Burelu తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. పెసర బూరెలు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పెసరపప్పు 1 కప్పు, మైదా 1 కప్పు, పచ్చి కొబ్బరి తురుము 1 కప్పు, పంచదార 2 కప్పులు, జీడిపప్పు 10 గ్రాములు, యాలకుల పొడి కొద్దిగా, నూనె డీప్ ఫ్రైకి సరిపడా. శకుంతల గారు స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దామండి.
ఇవేంటి?
ఈ ముందు పెసరపప్పుని ఒక 1 అవర్ నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుని అవి కొంచెం పలుకు మీద మిక్సీ ఆడించుకోవాలి. మిక్సీ ఆడించుకుని ఆ పిండిని ఇలా మనం ఇడ్లీలలో వేసుకోవాలి.
ఓకే. మరి ఇప్పుడు ఈ పెసరపప్పు 1 అవర్ నానబెట్టలేదు కదా, మీరు ఇడ్లీలు బాగానే ఉంటాయా?
బాగానే ఉంటాయండి. కాసేపు నానబెట్టేస్తే తొందరగా నానిపోతుంది పెసరపప్పు.
అవును.
అది మనం పలుకు మీద మిక్సీ ఆడిచ్చేసేసుకుని ఇడ్లీలు వేసేసుకోవాలండి.
ఓకే. సో ఇప్పుడు మనకి ఇడ్లీలు రెడీ.
నేను ఇడ్లీ రెడీగా ఉన్నాయి.
ఓకే. ఓ, అందుకే నా తర్వాత ఆవిడ చేస్తానంటే ఓకే అన్నారు. బ్రేక్లు ఇవన్నీ చేసుకోవచ్చని.
ఇవన్నీ చేసేసుకోవచ్చు అని చెప్పి.
అబ్బో. ఓకే.
ఇప్పుడు ఈ ఇడ్లీలు అంటే తురుముకునేది ఉంటుంది కదా, కొబ్బరి తురుముకునేది. ఈ కొబ్బరి తురుముకునేదాంతో తురుముకోవాలండి. ఇది ఒక 5 minutes పడుతుంది కాబట్టి ఈలోపు మనం పాకం పట్టుకుందామండి.
ఓకే.
షుగర్ అండి, కొద్దిగా వాటర్ పోస్తున్నానండి.
ఓకే.
ఇది పంచదార కరిగి వచ్చే వరకు మనం తిప్పుతూ ఉండాలండి.
ఓకే. ఓకే.
ఇది ఇత్తడి గిన్నె పెట్టాను కదండి.
అవును.
ఇత్తడి గిన్నె అంటే ఏంటంటే తొందరగా మనకి మాడు రాకుండా ఉంటుందండి, అడుగు అంటకుండా నీట్గా వస్తుంది అనమాట.
ఓ
అందుకని ఇత్తడి గిన్నె పెట్టాను.
ఓకే.
ఈ పాకం వచ్చేలోపండి ఈలోపు మనం ఈ గ్రైండ్ చేసుకుందాం.
గ్రైండ్ చేసుకుందామా? ఓకే.
ఇలా ఇడ్లీలన్నీ ఉన్నాయి కదండి, ఇలా కొబ్బరి కూర పెట్టుకుని మనం తురుముకుంటే
అవును, ఇప్పుడు ఇది ఎలాగో మనకు పొడి అయిపోతుంది కదా, మరి అదేదో ఇలా మెదిపేసుకొస్తే.
అది అలా మెదిపితేనండి ఇంత సన్నగా కొబ్బరి కూరలో రాదు. చూడండి ఎలా వచ్చిందో.
ఓ
ఇది కొబ్బరి కూరల్లో వస్తుంది. ఇలా మెదిపితేనేమో ఇలా ఉండలు ఉండలుగా వస్తుందండి.
ఓకే.
దానివల్ల బూరెలు వేసినాక టేస్ట్ రాదండి, పొడి పొడిగా రాదు, సుద్దలు సుద్దలుగా ఉండి బాగోదు.
ఓహో. ఇదేంటి పాకం ఇంకా అవ్వాలా?
చూస్తాండి, కొద్దిగా చూస్తాను. సరిపోతుందండి. అంటే ఇప్పుడు ఇలా పాకు ఇలా మనం ఇలా పట్టుకోగానే ఇలా అంటే తీగ వస్తుంది, ఇలా ఆరిపోతున్నట్టు అనిపిస్తుందండి.
తీగ రావాలి. ఓ, అలా అయితే అయిపోద్దా?
అయిపోయినట్టేనండి. ఇది పాకం వచ్చేసింది కదా, దీనిలో కోరిందంతా దీనిలో వేసేద్దాము.
కలిసిపోయింది కదా ఇదంతా.
కలిసిపోయిందండి. ఇప్పుడు కొబ్బరి కూడా వేసేద్దామండి. దానిలో కొబ్బరి కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసేసి కలిపెట్టేద్దామండి.
ఓకే. ఓకేనా?
ఓకే, కలిసిపోయింది.
కలిసిపోయినట్టేనా?
తీసి ముద్దలు చేసేసి కట్టేద్దామండి.
కట్టేద్దామా? ఓకే.
ఇది కొద్దిగా ప్లేట్లో వేసుకుంటే తొందరగా చల్లారిపోతుందండి. ఇలా ప్లేట్లో వేసేసి కొద్దిగా చల్లారగానే ముద్దలు చేసేసుకుందాం.
ఓకే.
ఈలోపు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసేసుకుందాం. తీసేసి
సో అయితే ఇప్పుడు ఆయిల్ హీట్ చేసేసుకుందామా?
ఈలోపు ఆయిల్ హీట్ చేసుకుందాం అండి. ఇది చల్లారిపోతుంది కదా, అవి మనం ముద్దల్లాగా లడ్డూలాగా చేసుకుంటే సరిపోతుంది.
మైదా వేసుకుందామండి. దీనిలో కొద్దిగా నీళ్లు పోద్దామండి. ఇది శుద్ధకట్ట ముద్దలు ముద్దలుగా వస్తుంది కదా మైదా, అలా రాకుండా కొంచెం స్మూత్గా వచ్చేటట్టు వస్తే కొంచెం నీట్గా ఉంటుందండి చూడటానికి.
ఓకే.
కొద్దిగా దీన్ని పలచగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనకి పూర్ణాల పిండి కనుక బయట మినపప్పు వేసే పూర్ణాల పిండి అయితే చాలా గట్టిగా కలుపుకుంటాం కదా, ఇది దీన్ని పలచగా కలుపుకోవాలి.
ఓకే. అవును, ఇప్పుడు దీనికి పూర్ణాల పిండితో వేసుకుంటే బాగోదా?
పూర్ణాల పిండితో వేస్తేనండి దీని టేస్ట్ తెలీదు, ఉత్తి అట్టు పిండి తిన్నట్టు ఉంటుందండి.
ఓహో.
మైదా పిండి ఇలా పలచగా కలుపుకోవడం వలన ఏమవుతుందంటే లైట్గా దీనిపైన పొరలాగా వస్తుంది అంతే.
ఓ,
అప్పుడు దాని టేస్ట్ తెలుస్తుంది,
అయితే ఇలా అవటం మూలాన మనకి టేస్ట్ బాగా తెలుస్తుంది అనమాట.
టేస్ట్ బాగా తెలుస్తుంది. పలచని పొర వస్తుందండి. ఇలా పలచగా కలుపుకుంటే ఇదిగోండి, ఇలా పలచగా కలుపుకుంటే పొర పలచగా వస్తుంది.
ఓకే.
మందంగా కలుపుకుంటేనండి మైదా ఏమవుతుంది, చల్లారిపోయినాక సాగుతుంది కదా, అలా సాగినట్టు వస్తుంది అనమాట.
అవును.
ఈ మైదా పిండి కలిపాం కదండి, దీనిలో లైట్గా హాఫ్ స్పూన్ షుగర్ వేస్తున్నానండి. ఇది ఎందుకు వేస్తున్నానంటే మైదా పిండి బూరెలు కొద్దిగా కలరు దోరగా వస్తాయి అన్నమాట, కొంచెం షుగర్ వేయటం వలన.
ఓకే.
ఈలోపు ఈ ముద్దలు చేసుకుందామండి.
ఓకే.
కొంతమంది నెయ్యి తింటే ఒళ్ళు వస్తుంది అంటారు. నెయ్యి తిన్నా ఏదైనా మనిషికి ఎంత కావాలో అంత కావాలండి. పాపం తను తెలియక అలా అంటుంది. ఇది కూడా అసలు ఏం అంటనట్టే ఉంటుంది, వేగేసరికి పొరలాగా వస్తుంది అనమాట.
అవును. ఓకే. ఓకే.
ఇవి వేగిపోయినాయండి.
చూసారు కదండి, వేడివేడిగా Pesara Burelu రెడీ.
Abhiruchi.